Telangana digital media working journalist union ఆధ్వర్యంలో డిజిటల్ మీడియా జర్నలిస్టుల సమస్యలపై కీలక ప్రకటన విడుదలైంది. మొట్టమొదటి ఆవిర్భావ సమావేశంలో యూనియన్ నాయకులు మాట్లాడారు. డిజిటల్ మీడియా జర్నలిస్టులు సమాజానికి నిరంతరం సమాచారం అందించడంలో కీలక పాత్ర పోషిస్తున్నప్పటికీ తమ పట్ల చిన్న చూపే కాదు, కనీస భద్రత, గుర్తింపు, సంక్షేమ సదుపాయాలు లేకపోవడం ఆందోళనకరమని యూనియన్ పేర్కొంది. డిజిటల్ మీడియాలో పనిచేస్తున్న వారికి అక్రిడేషన్లు, ఇళ్ల స్థలాలు, డబుల్ బెడ్రూమ్ ఇళ్లు, హెల్త్ కార్డులు, పిల్లల చదువుల కోసం ఫీజులో 50% రాయితీలను ప్రభుత్వం అందించాలని విజ్ఞప్తి చేశారు యూనియన్ నాయకులు. యూట్యూబ్ గైడ్ లైన్స్, థంబ్నెయిల్స్, భాషా విషయంలో జాగ్రత్తలు తదితర అంశాలపై డిజిటల్ మీడియా జర్నలిస్టులకు అవగాహన మరియు శిక్షణ తరగతులతో ముందుకు వెడుతూ న్యాయపరమైన హక్కుల కోసం యూనియన్ ప్రారంభిస్తున్నట్లు వారు తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డిజిటల్ మీడియా జర్నలిస్టులను ఏకం చేస్తూ సమిష్టిగా పోరాడతామన్నారు వారు. ఈ కార్యక్రమంలో యూనియన్ రాష్ట్ర, జిల్లా నాయకులు పాల్గొని తమ సంఘీభావాన్ని ప్రకటించారు.
ఓకే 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 మిత్రులందరికీ నమస్తే. ఇది మనం Telangana digital media working journalist union ఏర్పాటు చేసుకున్న సందర్భంగా ఆ వివరాలను ఈ ఒక పత్రికా ప్రకటన, విలేకరుల సమావేశం ద్వారా అందరికీ చెప్పాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మనతో పాటు ఈ డయాస్ పైన సీనియర్ జర్నలిస్ట్, అదేవిధంగా ఎనలిస్ట్ రమేష్ బాబు గారు కూడా ఉన్నారు. అదేవిధంగా గణేష్ రెడ్డి గారు, సీనియర్ వీడియో జర్నలిస్ట్ గణేష్ రెడ్డి గారు, తర్వాత Anand Chakrapani journalist, Madan Mohan video journalist, Balachandra coordinator, Venugopal senior journalist, Yadagiri senior video journalist, Bhaskar executive member. మనం అంతా కలిసి కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టుకున్నాం. అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మెయిన్ స్ట్రీమ్ మీడియాకు తగ్గకుండా డిజిటల్ మీడియా అనేది పెద్ద ఎత్తున ఎక్కడ ఏ వార్త జరిగినా, ఏ సంఘటన జరిగినా క్షణాల లోపల జనానికి చేరవేసే క్రమంలో డిజిటల్ మీడియా ముందు వరుసలో ఉంది అంటే అది అతిశయోక్తి కాకపోవచ్చు. మనం పాలకులకు సంబంధించి కావచ్చు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ప్రభుత్వ పాలసీలు కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించిన అప్డేట్స్తో పాటు ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలను కూడా మనం సమాజానికి డిజిటల్ మీడియా ద్వారా అందజేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా సమాజానికి అవసరమైనటువంటి రాజకీయ అప్డేట్స్తో పాటే కాకుండా వ్యవసాయం కావచ్చు, హెల్త్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, ఏదైనా క్రైమ్ కావచ్చు, ఏది జరిగినా సమాజానికి క్షణాల్లో ఆ విషయాన్ని చేరవేసేది డిజిటల్ మీడియా మాత్రమే. ఇది ఎవరు అవునన్నా కాదన్నా డిజిటల్ మీడియానే. సో ఇంత పెద్ద ఎత్తున డిజిటల్ మీడియా సమాజంలో ఉన్నప్పటికీ మనము ఏదైనా ప్రోగ్రాంకి వెళ్ళినప్పుడు కానీ, ఇతరత్ర ప్రభుత్వ పత్రికా విలేకరుల సమావేశంలో కానీ డిజిటల్ మీడియా అనగానే కాస్త చిన్న చూపు చూసేటువంటి పరిస్థితి కనపడుతుంది.
एक समोसा लेके आना नीचे नीचे डाल।
పాలకపక్షమే కాదు, ప్రతిపక్షాలు కూడా డిజిటల్ మీడియా అనగానే చిన్న చూపు చూసేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఓ మీది డిజిటల్ మీడియానా, సరే అడుగు కూర్చోండి అన్న పరిస్థితి మనకు ఎదురవుతున్నటువంటి సంఘటనలు చాలామంది మన మిత్రులు చెప్తూ ఉంటారు. మరి ఎందుకు ఇట్లా జరుగుతుంది? కంటెంట్ ఇవ్వటంలో, సమాచారాన్ని ఇవ్వటంలో ముందు వరుసలో ఉన్న మనకు ఈ విధమైనటువంటి లైట్ తీసుకున్నటువంటి పరిస్థితి ఎందుకు వస్తుందనే ఆలోచనతోటి మనమంతా కలిసి దాదాపుగా 8 నెలల నుంచి కష్టపడి ఈ Telangana digital media working journalist యూనియన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మనం గొంతెమ్మ కోరికలు పెద్ద పెద్ద అట్లాంటివి ఏం లేదు. మెయిన్ స్ట్రీమ్ మీడియాకు ఇస్తున్నటువంటి సౌకర్యాలే మాకు ఇవ్వమని చెప్తూ ఉన్నాం. ముఖ్యంగా డిజిటల్ మీడియాలో పనిచేసే వాళ్ళు చాలా పేద పరిస్థితుల్లో ఉంటున్నారు. ఏదో సమాజానికి ఏదో చెయ్యాలి, ఒక సృజనాత్మకత ఉంది, ఏదైనా ఒక సంఘటనలను వార్తగా మలిచేటువంటి నైపుణ్యం మన దగ్గర ఉంది, ఒక వార్తగా సమాజానికి అందిస్తే ఈ కార్యక్రమం ద్వారా 4 పైసలు వస్తే కుటుంబాన్ని కూడా గడుపుకోవచ్చు, అదేవిధంగా సమాజానికి కొంత సేవ చేసినట్టు ఉంటుందనే ఒక ఉద్దేశంతో కొత్త వాళ్ళు ఈ మధ్యన కూడా డిజిటల్ ఛానల్స్ పెట్టుకొని యూట్యూబ్లో ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి.
फोकस ही नहीं है, आते आ रहा है मैनुअल में डाले फोकस, ऑटो में मैनुअल में
చాలా పేద పరిస్థితుల్లో ఇటు పక్క జీతాలు రావు, అటు పక్క పిల్లల స్కూళ్ళు, వాళ్ళ స్కూల్లో ఫీజులు, హాస్పిటల్ ఏదైనా చిన్న అనారోగ్యం జరిగి హాస్పిటల్కి పోతే వేలకు వేలు అవుతున్నటువంటి పరిస్థితి ఇలా మనం చూస్తూ ఉన్నాం.
फोकस आई नहीं भाई अब तक।
ఇట్లాంటి పరిస్థితుల్లో డిజిటల్ మీడియాలో పనిచేసేటువంటి వారి పరిస్థితి ఏంటిది? డిజిటల్ మీడియా అనగానే మనకు ఒక రిపోర్టరే కళ్ళ కనిపిస్తూ ఉంటాడు, కానీ ఒక వార్త బయటికి రావాలి అని అంటే
ब्लर था
ఒక సబ్ ఎడిటర్ కావాలి, ఒక థంబ్నెయిల్ డిజైనర్ కావాలి, ఒక వీడియో జర్నలిస్ట్, ఒక కెమెరామెన్ కావాలి, ఒక ఎడిటర్ కావాలి, ఒక ఎస్ఈఓ కావాలి.
मैं अंधा हूँ।
ఇట్లా చాలామంది ఒక వార్త శాటిలైట్లో కావచ్చు, డిజిటల్లో కావచ్చు, ఒక వార్త సమాజంలోకి రావాలి అంటే దాని వెనుక చాలామంది కష్టపడుతూ ఉంటారు. సో జర్నలిస్టులతో పాటు ఒక వార్త బయటకు వచ్చేటందుకు పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మాకు కనీస గుర్తింపు ఇవ్వండి అని చెప్పి మనం ఈ యూనియన్ ద్వారా కోరుకుంటున్నాం. అదేవిధంగా కొత్తగా జర్నలిజంలో వచ్చి యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకునే వాళ్ళు మనం గతంలో చూసుంటాం. ఒక చిన్న పదం ద్వారా పెద్ద ఎత్తున ఘర్షణ వాతావరణం చూసినాం. అంటే పదజాలం, వాడుతున్న పదాలు కావచ్చు, యూట్యూబ్లో ఎట్లాంటి కంటెంట్ పెట్టాలి, తమ్నేల్స్ విషయంలో కూడా కొంత విమర్శలు ఉన్నాయి. తమ్నేల్ ఒకటి ఉంటుంది, లోపల ఒకటి ఉంటుంది అని చెప్పి ఆ తమ్నేల్ విషయంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇటువంటి వాటి కోసం మనం గౌరవ ప్రెస్ అకాడమీ నుంచి కావచ్చు, సీనియర్ జర్నలిస్ట్ నుంచి కావచ్చు, ఈ ట్రైనింగ్ క్లాసెస్ కూడా పెట్టాలనే ఒక ఉద్దేశంతో కూడా భవిష్యత్తులో చేయాలి. ఇటువంటి అన్ని ఉద్దేశాలతోటి మనం ఈ యూనియన్ ద్వారా మన ముందు ఇక్కడికి రావడం జరిగింది. మనం ముఖ్యంగా కోరుకునేది ఏంటిది అంటే, డిజిటల్ మీడియాలో పనిచేస్తున్న వాళ్లకు కూడా అక్రిడేషన్ కార్డులు ఇవ్వండి.
क्या हुआ? फायरिंग हुआ?
డిజిటల్ మీడియాలో పనిచేసే ప్రతి ఒక్కరికి మీ నామ్స్ ఏమైనా ఉండొచ్చు, మీ కండిషన్స్ ఏమైనా ఉండొచ్చు, వాటికి లోబడి అక్రిడేషన్స్ ఇవ్వండి, హెల్త్ కార్డులు ఇవ్వండి, ఇళ్ల స్థలాలు ఇవ్వండి.
हाँ, वो मरे या वो जख्मी हुए?
డబల్ బెడ్రూమ్ ప్లాట్లు ఇచ్చినట్టయితే వాటిలో కూడా మనకు ప్రియారిటీ ఇవ్వండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం.
कौन पुलिस में पुलिस वाले मारे या नहीं? 3 लाख के लिए लूट के। अच्छा, 6 लाख तुम्हारे कितने दिए?
ఈ రిక్వెస్ట్లు తీసుకొని రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వ పెద్దల దగ్గర కూడా వెళ్ళటం జరుగుతూ ఉంది.
तुम्हारे को कितने दिए?
ఇది మొదటి రోజు యూనియన్ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఫస్ట్ ప్రెస్ మీట్ ఇది.
ला बोलना नहीं है तुम जरा मेरे को।
ఇవి మా చిన్న కోరికలు, మా బతుకుల బాగు కోసం. మేము సమాజంలో, మేము కూడా ఒక మీడియాలో ఉన్నాం, మాదొక యూట్యూబ్ ఛానల్ ఉంది, మేము సమాజంలో మా వంతు భాగంగా మేము పనిచేస్తున్నామని గర్వంగా చెప్పుకునేటందుకు.
अरे वो अरे वो सही मैं मार दूंगा गोली, बोले तो चांस खाली करके। अरे खूनी बात से तो बोलना।
సో ప్రభుత్వం కూడా మమ్మల్ని చిన్న చూపు చూడట్లేదు, మాకు కూడా ఒక స్థాయి ఉంది అని మేము 10 మందికి చెప్పుకునేటందుకు, మాకేదన్నా అనారోగ్య ఇబ్బంది వస్తే ఒక హెల్త్ కార్డు, ఇట్లాంటివి చిన్న చిన్న రిక్వెస్ట్లతోటి మనం గౌరవ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
भेज रहा है यार, मैं हर चीज भेज रहा हूँ भाई,
వాటి సాధన కోసం రాబోయే రోజుల్లో నిబద్ధతతోటి పనిచేస్తాం. అయితే ఆల్రెడీ ఇప్పుడు ఉన్నటువంటి యూనియన్లు కావచ్చు, సీనియర్ జర్నలిస్టులు, యూట్యూబ్ ఛానల్ నడిపిస్తున్నటువంటి అందరూ కూడా ఈ యూనియన్కి సహకరించాలి, కలిసి రావాలి, అందరం కలిసి సమైక్యంగా సంఘటితంగా ముందుకు పోయి న్యాయపరమైనటువంటి మన ఈ హక్కుల సాధన కోసం ముందుకు పోదామని చెప్పి కోరుకుంటూ, బిఆర్ అంబేద్కర్ ఆశయ స్ఫూర్తితో వారు చూపిన మార్గంలో ఒక్కటిగా, ఒక్కరుగా కాదు ఒక్కటిగా ముందుకెళ్దాం, న్యాయపరమైనటువంటి మన హక్కులు సాధించుకుందామని చెప్పి ఈ పత్రికా సమావేశంలో చెప్పడం జరిగింది.
मैं तो दे रहा हूँ भाई, मैं तो हर चीज भेज रहा हूँ। ओके राइट, चलो। तो कुछ भी रहता बोल दे भाई, आप मेरे को बात
అదేవిధంగా ఈ డిజిటల్ మీడియా సామాజిక కార్యక్రమాల్లో రేపు సమ్మర్ వస్తుంది, అందరూ ఇంకుడు గుంతలు పెట్టుకోవాలి, నీటిని పొదుపుగా వాడాలి. ఈ కార్యక్రమాన్ని తీసుకొని రాష్ట్ర వ్యాపితంగా జనాల అవేర్నెస్ తీసుకొస్తాం. హెల్మెట్ పెట్టుకోవాలి, హెల్మెట్ లేకుండా వెళ్తే ఇబ్బందులు అవుతాయి. ఇట్లా సామాజిక కార్యక్రమాలు, జనాల్లో చైతన్యం నింపే కార్యక్రమాలు కూడా, సామాజిక స్పృహతో ఆ కార్యక్రమాలు కూడా Telangana digital media working journalist union చేస్తుంది. దయచేసి అందరూ సహకరించండి.
మిగతా సీనియర్ జర్నలిస్టులు, సీనియర్ జర్నలిస్ట్ సంఘ నాయకులు, పెద్దలు అందరి సహకారంతో అందరినీ కలిసి వారందరికీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తాం. రాబోయే రోజుల్లో అందరి దగ్గరికి వెళ్తాం, అయ్యా మా సమస్య ఇది, మమ్మల్ని గుర్తించండి, మా బతుకుల బాగు కోసం మీరేమన్నా చెయ్యండి అని చెప్పి చెప్పే ప్రయత్నం చేయబోతున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా గౌరవ రాష్ట్ర అధ్యక్షులు, senior journalist analyst T Ramesh Babu గారు మాట్లాడతారు.
జర్నలిస్టులు మిత్రులందరికీ హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు. Telangana digital media journalist association వ్యవస్థాపకులు రాముగారిని ముఖ్యంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే మెయిన్ మీడియాతో పాటు మెయిన్ మీడియా అంటే ప్రధాన స్రవంతి మీడియా ఏదైతే ఉందో దానికి ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే దానికి అక్రిడేషన్ కానీ లేకపోతే ప్రభుత్వ గుర్తింపు కానీ దానికి ఉంటుంది, సహజంగానే ఉంటుంది. ఈ క్రమం లోపల గత చాలా కాలంగా డిజిటల్ మీడియా అనేది మెయిన్ మీడియా కంటే కూడా ముందుకు వచ్చేసిన పరిస్థితులు మనం చూస్తున్నాం. ఒక రకంగా చెప్పాలంటే డిజిటల్ మీడియా లేకుండా మెయిన్ మీడియా కూడా ఉనికి చాటుకోలేని పరిస్థితులు తయారైపోయింది. మెయిన్ మీడియాకు ఉండే స్పేస్ ఎట్లా ఉంటుంది, ఎందుకంటే దానికి ప్రభుత్వ గుర్తింపు ఉంది కాబట్టి. అట్లానే దాన్ని అసలు డిజిటల్ మీడియా లేకుండా మెయిన్ మీడియా ఉనికి చాటుకోలేని పరిస్థితులు వచ్చాయి అంటే ప్రభుత్వం కూడా దీన్ని గుర్తించక తప్పదు అని నేను, నాలాంటి జర్నలిస్టులు అందరూ కూడా ఈ విషయాన్ని పాయింట్అవుట్ చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం ఈ విషయాన్ని ఖచ్చితంగా ఒక పాజిటివ్ దృక్పథంతో డిజిటల్ మీడియా జర్నలిస్టు మిత్రుల అభిప్రాయాలు, ఆందోళనలు, మానసిక భావాలను గుర్తించుకొని ఈ రాబోయే అక్రిడిటేషన్ నిబంధనల రూపకల్పన లోపల ఖచ్చితంగా వీళ్లకు తగినంత స్పేస్ ఇవ్వాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇంకేమైనా ఉంటే విలేకరు మిత్రులు అడగచ్చు, నా సాటి మిత్రులు కూడా మాట్లాడతారు.
అందరికీ నమస్కారం మీడియా మిత్రులకు. డిజిటల్ మీడియా అంటే ఫస్ట్ విజన్ చిన్న డిజిటల్ మీడియా నుంచే ఏదైనా స్టార్ట్ అయింది. వీడియో జర్నలిస్ట్ తరపున నేను మాట్లాడేది ఏంటంటే, వీడియో జర్నలిస్ట్ లేనిది ఒక విజన్ లేనిది ఏది లేదు, ఒక విజువలేషన్ లేనిది డిజిటల్ మీడియా కానీ ఏ మీడియా కానీ వీడియో విజువలేషన్తోనే స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి ఎక్కడ కూడా చిన్న చూపు చూడొద్దు డిజిటల్ మీడియాని కూడా. ఇప్పుడు ఏంటంటే చాలి చాలని జీతాలకు శాటిలైట్ ఛానల్ కానీ ఎక్కడైనా పనిచేస్తున్నారు. కొందరు మిత్రులు బయటకు వచ్చి డిజిటల్ ఛానల్ పెట్టుకొని నడిపించుకుంటున్నారు. డిజిటల్ ఛానల్ని కూడా చిన్న చూపు చూడకుండా ఇప్పుడు బయటకు వచ్చి ఛానల్ పెట్టుకొని నడిపిస్తున్నారు చిన్న డిజిటల్ మీడియా.
ठीक है भाई.
ఎందుకంటే ఇప్పుడు చాలి చాలని జీతానికి ఇదవుతున్నది. ఇంకోటి హెల్త్ పరంగా కానీ ఆరోగ్యంగా అండ్ ఎడ్యుకేషన్గా కూడా చాలా ఇబ్బందిగా ఉన్నది బయట. అందుగురించి మేము కూడా ఈ యూనియన్ పెట్టి అందరికీ తెలియజేస్తున్నాము. మేము కార్యక్రమాలు చేస్తాము, అందరికీ మంచిగా జరగాలని ప్రభుత్వం దగ్గర కూడా పోయి కలుస్తాము.
ఏ నడుస్తుంది, స్పీడ్ నడుస్తుంటే
Thank you.
అనేసి రెడ్డి మాట్లాడుతాను.
నమస్తే విలేకరులారా, తెలంగాణలో ఉన్న డిజిటల్ మీడియాలో వర్క్ చేసే ఎస్ఈఓస్ కానీ, cameraman's కానీ, రిపోర్టర్స్ కానీ మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మా యూనియన్లో జాయిన్ అయ్యి మా యూనియన్ని బలపరచాలని అందరినీ కోరుకుంటున్నాను.
అదే సిటీ మన సిపిఎం మామ కొడుకు మమ్మ digital digital media union, digital media union నా యూనియన్ మెంబర్ శివాజీ గారు ఏమో తెలియలేదు కానీ వీళ్ళ మెంబర్.
అందరికీ నమస్కారం. ముందుగా Telangana digital media working journalist union journalist అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి పెద్దలందరూ కూడా ఇప్పటివరకు మాట్లాడారు. నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నాను. గతంలో అంటే గత ప్రభుత్వం కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కానీ డిజిటల్ మీడియాకు ఉన్నటువంటి శక్తి ఏందనేది మనం చెప్పలేదు, వాళ్ళే చెప్పిండ్రు.
రోజా ఉన్నారా? మొత్తం
చాలా సందర్భాల్లో కేటీఆర్ మాట్లాడిండు, రేవంత్ రెడ్డి గారు మాట్లాడిర్రు, ఈవెన్ కేసీఆర్ గారు కూడా మాట్లాడుతూ డిజిటల్ మీడియాకు ఉన్నటువంటి ఆవశ్యకతను కావచ్చు, వాళ్ళు చేస్తున్నటువంటి పనిని కావచ్చు, వాళ్ళే స్వయంగా చెప్పడం జరిగింది.
3 సంవత్సరాల వరకు
సో కానీ కొన్ని సందర్భాల్లో డిజిటల్ మీడియా అన్నప్పుడు ఇప్పుడు అన్న వాళ్ళు చెప్పినట్లు కొంత చిన్న చూపు అయితే అక్కడ ఇక్కడ కనిపిస్తూ ఉన్నది.
అంటే
సో అట్లా కాకుండా ప్రభుత్వాలు మమ్మల్ని గుర్తించి డిజిటల్ మీడియాని కూడా మెయిన్ స్ట్రీమ్ మీడియాతో పాటుగా మమ్మల్ని గుర్తించాలని చెప్పేసి అనుకుంటాం.
చేస్తా.
ఎందుకంటే ఇప్పుడు అన్న వాళ్ళు చెప్పినట్లు దాని ఆవశ్యకత ఏందో తెలుసు. ఇప్పుడు ఒక వీడియో బయటికి రావాలన్నా, ఒక వార్త బయటికి రావాలన్నా ఒక నలుగురు ఐదుగురు కష్టం ఖచ్చితంగా ఉంటుంది. దాంట్లో మెయిన్ స్ట్రీమ్ మీడియాతో పోటీ పడి, దాదాపుగా పేపర్ వాళ్ళతో పోటీ పడి మనం కూడా పనిచేస్తున్నాం కాబట్టి దీనికి తగిన గుర్తింపు రావాలని చెప్పేసి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము. ప్రభుత్వాలు కావచ్చు, అదేవిధంగా ప్రతిపక్షాలు, మిగతా సంఘాలు కూడా దీనికి అందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు.
అన్న కిరణ్ అన్న, మీ ఏదైనా డౌట్స్ ఎట్లాంటివి అన్న? అన్న మీరన్నా ఏమన్నా?
జనరల్గా మళ్ళొక్కసారి మనం ఏమడుగుతున్నాం ఈ వేదిక ద్వారా, ఈ యూనియన్ ద్వారా ప్రభుత్వాన్ని మనం ఏం విన్నపం చేస్తున్నాం అంటే, డిజిటల్ మీడియాలో పనిచేస్తున్న అందరికీ ఇంక్లూడింగ్ జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులలో ప్రాధాన్యత ఇవ్వండి. రమేష్ గారు చెప్పినట్టుగా కొత్తగా ఏదైతే తయారు చేస్తున్నారో మళ్ళీ కొంత దానికి నామ్స్ ఏదైతే తయారు చేస్తున్నారో అందులో కొంత కన్సిడర్ చేయండి మమ్మల్ని కూడా అని చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమంలో కూడా మాకు ప్రాధాన్యత ఇవ్వండి. డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి కూడా మాకు ప్రాధాన్యత ఇవ్వండి. ముఖ్యంగా హెల్త్ కార్డులు, మనకి ఏదైనా చిన్న అనారోగ్యం వచ్చి హాస్పిటల్కి పోతే 10 సంవత్సరాలు సంపాదించుకున్నదంతా నిమిషంలల్లా ఒక రోజులల్లా హాస్పిటల్లో పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. సో హెల్త్ కార్డుల విషయంలో ఖచ్చితంగా ప్రభుత్వం సానుకూలతతో స్పందించి హెల్త్ కార్డులు ఇవ్వాలని చెప్పి మనం ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా స్కూల్ ఫీజుల్లో ఇలా పెద్దగా చెప్పేది స్కూల్ ఫీజులే. పిల్లల్ని 1వ తరగతి వేయాలంటే కూడా సంవత్సరానికి వచ్చేసరికి లక్షల ఫీజులు అవుతున్నాయి. మనకేమో సంపాదన లేదు, జీతాలు లేవు. సో స్కూళ్ళకు సంబంధించి అడ్మిషన్లలో జర్నలిస్టు పిల్లలకి ఏదైతే 50% ఇస్తున్నారో అట్లనే మా డిజిటల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులకు కూడా ఆ సౌకర్యాన్ని కూడా కల్పించాలని చెప్పి మనం రిక్వెస్ట్ చేస్తున్నాం. జరగట్లేదు, కాకపోతే స్థానికంగా ఉన్నటువంటి కొంత లోకల్లో కలెక్టర్ గారితో కావచ్చు, రైల్వే పాస్ అక్రిడేషన్లలో మాట్లాడు ఇవన్నీ అంటే జనరల్గా అన్ని రోగాలకు షుగర్ మూలమని, ఒబేసిటీ మూలమని అనుకుంటారు కదా, అట్లా మాకు అక్రిడేషన్ ఇస్తే ఇవన్నీ వెళ్ళిపోతాయి. ఇవన్నీ అక్రిడేషన్లో ప్రియారిటీ ఇచ్చి మమ్మల్ని కూడా కన్సిడర్ చేసి మాకు అక్రిడేషన్స్ ఇస్తే మాకు ఇవన్నీ వచ్చినట్టే. దయచేసి మళ్ళొక్కసారి Telangana digital media working journalist union తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మాకు కూడా అక్రిడేషన్స్ ఇవ్వండి. ఈ కార్యక్రమంలో ఇప్పుడు ఉన్నటువంటి జర్నలిస్ట్ సంఘాలు, జర్నలిస్ట్ నాయకులు, ప్రెస్ అకాడమీ గౌరవ శ్రీనివాస్ రెడ్డి గారు, మీరంతా కూడా మాకు సహకరించి మా న్యాయపరమైనటువంటి ఈ డిమాండ్లో మీరు కూడా మాకు గైడ్ చేస్తూ ముందుకెళ్లే క్రమంలో మీ సూచనలు సలహాలు కూడా ఇవ్వాలని చెప్పి మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. Thank you so much. ఇది అన్న మీరు ఇంతసేపు కూర్చున్నందుకు, మా ఆవేదన విన్నందుకు మీ అందరికీ కూడా thank you so much అన్న. అన్న ఒక్కసారి అలా సడన్ వచ్చిర్రు, ట్రైన్ వస్తురా? అయ్యో, మనకు చాలా 20 ఏళ్ళకి పరిచయం. రైట్, మంచి మాట. అయితే జనరల్గా కిరణ్ అన్న మంచి పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి, రిలవెంట్ ఉండాలి, ఇట్లాంటి కొన్ని రూల్స్ పెట్టి దానికి లోబడే ఏమంటున్నాం. ఇప్పుడు కొన్ని లక్షల యూట్యూబ్ ఛానల్స్ వెళ్తాయి, వాళ్ళందరికీ ఇవ్వాలంటే సాధ్యం కాదు. అంటే గవర్నమెంట్ కూడా మేము అదే చెప్తున్నాం, మీరు ఏదైతే నామ్స్ పెడతారో పెట్టండి, వాటికి అనుకూలంగానే ఇవ్వండి. కాకపోతే మరీ అందుకోలేని దూరంలో పెడితే ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంత దగ్గరగా ఉండేటట్టు ఇప్పుడున్న యూట్యూబ్లో పరిస్థితిని కూడా ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఎట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆ కండిషన్స్ పెట్టి దానికి లోబడే ఇవ్వమని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
వర్షం వస్తుంది.
ఎస్, ఖచ్చితంగా కిరణ్జీ మీరు అడిగింది ఖచ్చితంగా. ఈ రోజు మనం సంఘం పెట్టిన తర్వాత పెట్టినామని చెప్పడానికి ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టినాం. రాబోయే రోజులలో ఖచ్చితంగా మా అసలు తెలంగాణ వ్యాప్తంగా ఎన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, ఏ జిల్లాకి ఎన్ని ఉన్నాయి, దాంట్లో న్యూస్ కంటెంట్ ఎవరు పెడుతున్నారు, ఒక్కొక్క ఛానల్లో ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఈ డేటా అంతా కూడా తీసుకొచ్చి గవర్నమెంట్ ముందర పెడతాము. అట్లనే హైదరాబాద్ లోపల పెద్ద ఎత్తున ఒక రాష్ట్ర కార్యాలయం కూడా అతి త్వరలోనే కొన్ని రోజుల్లోనే కార్యాలయం కూడా ఓపెన్ చేసుకుంటా ఉన్నాము. రాబోయే రోజులలో అన్ని పార్టీల అధ్యక్షులకు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి, మంత్రులకు, స్థానిక ఎమ్మెల్యేలకు, మేమందరం స్థానికంగా ఉండే వాళ్ళంతా, స్థానికంగా యూట్యూబ్లో న్యూస్ పెట్టే వాళ్ళందరం కూడా ఏకమై అందరికీ మెమోరాండమ్స్ ఇచ్చే కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. వ్యక్తిగతంగా కలిసే కార్యక్రమాలు కూడా పెట్టుకొని పెద్ద ఎత్తున ముందుకు పోతున్నాం.